Hello hi friends, ఈ వీడియోలో మీకు నేను ఒక ఎఫ్ఎల్పి లైటు ఒకవేళ వెలగకపోతే దాన్ని ఏం చెక్ చేయాలి, అది ప్రాబ్లం వస్తే ఏం చేంజ్ చేయాలని ఇందులో చూపిస్తాను. ఇప్పుడు మన దగ్గర ఉన్నది ఒక ఎఫ్ఎల్పి లైటు. సో ఇది మనకి వెలగట్లేదు. సో మీకు ఆల్రెడీ సప్లై ఇచ్చాను, టెస్టర్లో కూడా చెక్ చేస్తున్నాను, సప్లై వస్తుంది. ఇది వెలగట్లేదు అంటే బేసిక్గా మనకు రెండే రెండు ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒకటి డ్రైవ్ అయినా పోయి ఉండాలి, రెండు ఎల్ఈడి అయినా పోయి ఉండాలి. ఈ ఎల్ఈడిలో ఒక ఎల్ఈడి పని చేయకపోయినా మొత్తం పోతుంది. సో అది చెక్ చేయాలంటే ఆబ్వియస్లీ మనం ఓపెన్ చేయాలి. ఎఫ్ఎల్పి లైట్ అన్నప్పుడు మనకి ఇవన్నీ ఎల్ఎంకీస్తో వస్తాయి. సో ఎల్ఎంకీ సైజ్ సెట్ చేసుకొని ఆ పైన డోర్ అనేది ఓపెన్ చేయాలి. సో ఓపెన్ చేయగానే లోపల ఏముంటుందని కనిపిస్తుంది, దాని డ్రైవా చోకా అన్నది. సో జనరల్గా ఏంటంటే మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంటేజ్ మనకి డ్రైవ్సే పోతుంటాయి. అప్పుడప్పుడు ఒక ఎల్ఈడి బ్లా బర్న్ అయిపోతుంటాయి. ఆ ఎల్ఈడి బర్న్ అవుతే అక్కడ షార్ట్ చేయొచ్చు, లేదా మొత్తం ఎల్ఈడి డ్రైవ్ని మార్చేయచ్చు. ఎక్కువ పోయి అంటే డ్రైవ్సే. కానీ ఇంత పెద్ద లైట్ మనం పోయిందని పక్కన పెట్టేసే బదులు దాని లోపల ఉన్న స్పేర్ పార్ట్స్ మార్చుకోవడం ఈజీ. సో దాంట్లోనే మనం ఇప్పుడు చూస్తున్న దాంట్లో ఏం పోయిందని చెక్ చేద్దాం. అది ఓపెన్ చేస్తే మనకు తెలుస్తుంది. ఈ డోర్ ఓపెన్ చేసినప్పుడు ఈ డోర్కి లోపల మనకి ఓరింగ్ ఉంటుంది. ఆ ఓరింగ్ బాగుందో లేదో చూసుకోవాలి. ఇది మనకి drive forty five watt drive మనకి. దీన్ని ఏంటంటే ఒకసారి అబ్జర్వ్ చేద్దాం ఫిజికల్గా, ఎక్కడైనా బ్లాస్ట్ అయిందా, ఏమైనా పోయిందా. జనరల్గా ఏంటంటే ఫిజికల్గా అబ్జర్వేషన్లో అక్కడక్కడ బ్లాక్ కలర్ మసిలా కనబడుతుంది, అంటే అక్కడ బ్లాస్ట్ అయింది, లేదంటే ఏదైనా ఎలక్ట్రానిక్స్ కాలిపోయిందని చూసుకోవచ్చు. కొన్నిసార్లు ఏం కాకుండా ఉంటాయి. జనరల్గా ఏంటంటే అలాంటప్పుడు మన దగ్గర ఒకసారి చోక్ తీసుకుని కొత్త డ్రైవ్ తీసుకుని ఆ డ్రైవ్ దాంట్లో పెట్టుకుని చూసుకోవాలి. ఇప్పుడు నేను అదే చేస్తాను. సో ఆ డ్రైవ్ని పక్కన పెట్టేసి మనం సేమ్ what ఉన్న డ్రైవ్ని తీసుకుందాం. బేసిక్గా ఏంటంటే డ్రైవ్స్ మార్చేటప్పుడు డ్రైవ్స్ మీద ఉన్న వాటేజ్ ఒకటి చెక్ చేసుకోవాలి, రెండు వోల్టేజ్ చెక్ చేసుకోవాలి. జనరల్గా మా దగ్గర ఉన్న లైట్లు అన్నీ ఇవే కాబట్టి సేమ్ అయ్యే డ్రైవ్లు తెప్పించాం మనం. సో ఆ ప్రాబ్లం లేదు. వేరు వేరు వాటేజ్ వేరు వేరు ఉన్నప్పుడు ఆ డ్రైవ్స్ యొక్క వాటేజ్ చెక్ చేయాలి, నెక్స్ట్ వోల్టేజ్ చెక్ చేయాలి. ఈ రెండు కన్ఫర్మ్గా చూసుకోవాలి. ఇదిగో నా దగ్గర ఉన్న కొత్త డ్రైవర్ని మార్చి దానికి వేస్తా. ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఎల్ఈడి లైట్ కలిపేటప్పుడు ఎప్పుడు పాజిటివ్ పాజిటివ్కి నెగిటివ్ నెగిటివ్ కలపాలి, రివర్స్ అయినా ఈ ఎలాగో. సో యాక్చువల్గా రెండు కలర్స్ ఇస్తాడు మనకి, రెడ్ కలరు బ్లాక్ కలరు. ఆ కలర్ కోడింగ్ బట్టి మనం మార్చేయచ్చు. ఒకవేళ ఎప్పుడైనా ఇవ్వకపోతే చూసుకోవాలి ఏ వైర్ ఏంటన్నది, తీసినప్పుడైనా మార్క్ చేసుకోవాలి మనం, పాజిటివ్ వైర్ దేనికి కలిపాం, నెగిటివ్ వైర్ దేనికి కలిపాం అన్నది. సో జస్ట్ ఇప్పుడు ఏంటంటే కొత్త డ్రైవ్ మార్చి సప్లై సప్లై చెక్ చేద్దాం.
మ్యాక్సిమం అయిపోతే ఓకే, అవ్వకపోతే లోపల ఎల్ఈడి లైట్స్ ఉంటాయి. అలా ఎల్ఈడి లైట్స్ అన్ని ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి అవి కూడా మార్చాల్సి వస్తుంది. సో మనం సప్లై ఇచ్చాం, అది సప్లై వైర్లు కలిపాం, అది చోక్ డ్రైవ్ కలిపాం కదా. ఇప్పుడు దీనికి మనం సప్లై వైర్లు కలుపుతాం. సప్లై వైర్లు కలిపి సప్లై చూద్దాం. అప్పుడు మనకి వెలుగుతుందా లేదా అనేది తెలిసిపోద్ది. ఇదే విధంగా మీ కంపెనీలో ఎటువంటి ఉంటే చెప్పండి, కింద కామెంట్ చేయండి. జస్ట్ ఇదేంటంటే మీకు ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకునే విధానం ఒక వీడియో తీసి పెడుతున్నా. సో మా కంపెనీలో నెలకి ఇలాంటివి ఒక ఏడెనిమిది పోతుంటాయి, అవి తీసి మారుస్తూ ఉండాలి, చెక్ చేసుకుంటూ ఉండాలి. మీ కంపెనీలో ఏ టైప్ ఉన్నాయో చెప్పండి. అలాగే మీరు కూడా సేమ్ ఇలాగే డ్రైవ్స్ చోక్స్ మారుస్తారా లేదా. నేను కొన్నిసార్లు అయితే ఎల్ఈడీలు పోతే ఎల్ఈడీలు కూడా సోల్డరింగ్ చేసేసేవాడిని, షార్ట్ షార్ట్ అయిన ఎల్ఈడీ తీసేసి దాన్ని షార్ట్ చేసేవాడిని. ఆ విధంగా చేసినా కూడా మనకి ఆ మొత్తం ఎల్ఈడీలన్నీ వెలిగేవి. ఇంట్లో కూడా ఉంటాయి, ఇంట్లో ఉన్న ఎల్ఈడీ బల్బులు కూడా మనం చేయొచ్చు నైన్ వాటి. కానీ ఏంటంటే ఇంత పని చేయడం కష్టం కాబట్టి అందరికీ అవగాహన ఉండదు కాబట్టి చేయరు, కొత్త బల్బు మార్చేస్తారు. అవి already one year two years warranty ఇస్తారు కాబట్టి వారంటీ ఉన్నప్పుడు చేంజ్ చేసేస్తాం మనం. కానీ అన్నీ కూడా సేమ్ ప్యాటర్నే మనం చెక్ చేయాలంటే. ఇది మనం సప్లై ఇస్తే వెలుగుతుంది అంటే ఇక్కడ చోక్ పోయింది మనకి, డ్రైవ్ పోయింది, సారీ దీన్ని చోక్ అనకూడదు, డ్రైవ్ అనాలి. సో డ్రైవ్ పోయింది, డ్రైవ్ అనేది చేంజ్ చేసేసాం, అన్నీ బిగించేసి మీకు మామూలుగా లైట్ ఆన్ చేసి చూపిస్తున్నాను. ఇది మన లైట్.